ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే, తల్లి నీ బంధం గురించి తెలుసుకోవాల్సిన ఒక పెద్ద రహస్యం ఇప్పటికైనా గ్రహించమ్మా, నిర్లక్ష్యం చేస్తే కష్టాలు తప్పవు అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకి అందించాలి అనుకుంటున్నారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి సందేశం వినే ముందు ఎవరికైతే బాబాగారు అంటే నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకు ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం అయితే స్టార్ట్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక దానికంటే ముందు చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారండి. అక్క ఎన్నో రకాల సమస్యలతో సతమతమైపోతున్నామక్క, మీకు తెలిసిన గురువుగారి నెంబర్ ఎవరన్నా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారండి. ఈ గురువుగారు మనకు తెలిసిన గురువుగారే. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number double nine five nine four double two double five two. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం అనేది చెప్పించుకొని మీ జీవితాలలో మీరు కోరిన మార్పులు రాక విసిగిపోయి ఉంటారు. మీ సమస్యలు ఏవైనా కానివ్వండి, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా, ఇలా ఎటువంటి సమస్యలున్నా కానీ మీరు గురువుగారికి చెప్పినట్లయితే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు మీకు వెంటనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకి వెయ్యి శాతం జరుగుతుందండి. మా జీవితాలలో కూడా ఎన్నో రకాల సమస్యల నుంచి ఈ గురువుగారి దయవల్లే మేము బయటపడి ఈ రోజున మేము ఆనందంగా ఉన్నాము. తప్పకుండా మీరు కూడా సంతోషంగా ఉండాలి అంటే వెంటనే కాంటాక్ట్ అవ్వండి. ఇక బాబాగారి ఈ సందేశం విషయానికి వస్తే కనుక, తల్లి ఇప్పటికే నీ బంధం విషయంలో చాలా అలసిపోయావు. ఎన్నోసార్లు మనసులో అనుకుంటూ ఉంటున్నావు, అయ్యో బాబా నాకే ఇన్ని కష్టాలా, నాకే ఇన్ని బాధలా, నాకే ఇన్ని సమస్యలా, ఈ కష్టాల నుంచి నేను ఎప్పుడు బయటపడాలి, నేను ఏది చేసినా కానీ లేదా నేను ఏదైనా చెయ్యాలి అనుకున్నా కానీ నాకెందుకు కలిసి రావడం లేదు, నాకు ఏదైనా చెయ్యాలి అని చెప్పి చాలా ఆశగా ఉంటుంది, కానీ అది చేస్తే ఖచ్చితంగా నేను ఆ పనిలో విఫలమే అయిపోతూ ఉన్నాను, ఇదంతా కూడా నా తలరాత స్వామి అని చెప్పి ఎన్నోసార్లు కూడా బాధపడ్డ రోజులు కూడా ఉన్నాయి. అయితే నేను నీకు ఇప్పుడు ఒక చిన్న రహస్యాన్ని చెప్తాను, జాగ్రత్తగా విను. అసలు ఇదంతా కూడా ఎందుకు జరుగుతుంది, అసలు నీ బంధంలో నువ్వు తెలుసుకోవాల్సిన పెద్ద రహస్యం ఏంటి, ఇదంతా కూడా నీకు తెలియాలి అంటే కనుక ఇప్పుడు నేను చెప్పే ఈ చిన్న కథ విను తల్లి, జాగ్రత్తగా విను, అర్థమవుతుంది. ఒక ఊర్లో ఒక స్వామీజీ ఆశ్రమంలో కూర్చొని తను ధ్యానంలో కూర్చొని ఉంటాడు. అయితే ఆ ఊర్లో ఒక అతను ఎప్పుడూ కూడా ఇలాగే నేను ఏ పని చేసినా కలిసి రాదు, ఈ ప్రపంచంలో ఎవ్వరూ పడని కష్టాలన్నింటినీ కూడా నేనే పడ్డాను అని చెప్పి మనసులో బాధపడుతూ ఉండడం మాత్రమే కాకుండా తన స్నేహితులతో తన బంధువులతో ఇదే మాటను చెప్పి బాధపడుతూ ఉంటాడు. అయితే ఒకరోజు తన స్నేహితుడు ఆ యొక్క అబ్బాయి దగ్గరికి వచ్చి, వేరే స్నేహితుడు అతని దగ్గరికి వచ్చి చెప్తాడు. ఏమనంటే, అరే నువ్వు ఇంతగా బాధపడుతున్నావు కదా, ఏ సమస్యనైనా కానీ తీర్చడం కోసం ఆ కొండ మీద ఆశ్రమంలో స్వామీజీ ఉన్నారు, ఆయన డబ్బులు కూడా ఏమీ తీసుకోరంట, ఆయన దగ్గరికి వెళ్ళి నీ సమస్యలు చెప్పు, ఏం చేసినా కలిసి రావట్లేదు అని చెప్పి అంటున్నావు కదా, ఆయన పరిష్కారం చెప్తారు వెళ్ళు అని చెప్పి పంపిస్తారనమాట. అప్పుడు అతను ఆ యొక్క స్వామీజీ దగ్గరికి వెళ్ళి అతనికి జరిగేదంతా కూడా ఆ స్వామికి వివరించి చెప్తాడు. అప్పుడు ఆ స్వామి చెప్తాడు, నాయన దూరంగా చూడు ఒకసారి, పచ్చటి పొలాలు కనిపిస్తున్నాయి కదా, ఆ పచ్చటి పొలాలలో మొన్న నేను కొన్ని మొక్కలు కొన్ని విత్తనాలను నాటాను. మొన్న అంటే ఒక నెల క్రితం కొన్ని విత్తనాలను నాటాను. ఆ విత్తనాలలో కొన్ని గడ్డి విత్తనాలు ఉన్నాయి, కొన్ని వెదురు మొక్కల విత్తనాలు ఉన్నాయి. అయితే గడ్డి విత్తనాలు ఒక నాలుగైదు రోజుల్లోనే మొలకలు వచ్చాయి. వెదురు మొక్క విత్తనాలు ఇప్పుడు నెల గడిచిపోయి రెండో నెల కూడా వచ్చింది, అయినా కూడా వెదురు మొక్కల విత్తనాలు అనేవి బయటికి రాలేదు. అయితే నేను ఈ రెండింటికి కూడా ప్రతిరోజు నీరు పోస్తున్నాను. గడ్డి మొక్కలు వచ్చాయని చెప్పి దానికి మాత్రమే నీరు పోసి వెదురు బొంగుల యొక్క ఆ విత్తనాలు బయటికి రాలేదే ఆ మొలకలు అని చెప్పి దానికి నీరు పోయడం మాత్రం నేను అస్సలు మానుకోలేదు నాయన. ఈ రెండింటికి కలిపే నేను నీరు పోస్తూ ఉన్నాను. ఇక చూద్దాం ఎప్పటికి వస్తాయో. కానీ నా స్నేహితుడు కూడా ఇలాగే చేసినప్పుడు ఆ వెదురు మొక్కల విత్తనాలు కనీసం ఒక సంవత్సరానికి అందులో నుంచి మొలకలు బయటికి వచ్చాయంట. నాది కూడా అదే ప్రయత్నం, ఖచ్చితంగా వస్తాయి. కానీ అప్పటి వరకు నేను ఓర్పుగా ఎదురు చూడాలి. నేను ప్రతిరోజు ఆ మొక్కకి అంటే ఆ విత్తనానికి సరిపడా నీటిని అందిస్తూ ఉండాలి. అప్పుడు అది భూమిలో తన యొక్క మట్టి సాంద్రతకు ఆ యొక్క వేరు ఎంతవరకు పాకగలదు, ఆ మట్టిని తనకి అనుగుణంగా ఎలా మార్చుకోవాలి, ఆ మట్టిలో ఏదైతే వదిలితే అంటే ఆ విత్తనం కూడా ఒక ప్రక్రియ అనేది మట్టిలో జరుపుకుంటుంది. అదంతా కూడా చేసుకొని తను ఒక ఆ మొక్క బలంగా పెరగడానికి ఆ యొక్క భూమిని సిద్ధం చేసుకున్న తర్వాతే ఆ వెదురు మొక్క విత్తనం అనేది బయటికి వస్తుంది. ఇలా బయటికి రాలేదే అని చెప్పి నా ఓర్పుని, నా యొక్క శ్రమని నేను ఏమాత్రం వదలను నాయనా అని చెప్పి చెప్తారనమాట. అప్పుడు ఇదంతా విన్న తర్వాత, స్వామి మీరు చెప్పాలి అనుకుంటుంది ఏంటో నాకు ఇప్పుడు అర్థమైపోయింది. నిజంగానే చిన్న చిన్న కష్టాలను చూసి నేను చాలా భయపడిపోయాను. ఏదన్నా ఒక పని చేసినప్పుడు దాన్ని ఒక్కరోజు మాత్రమే చేసి నాకు ఫలితం రాలేదు అని చెప్పి రెండో రోజు ఆ పనిని నేను వదిలేసేవాణ్ణి. ఇప్పుడు నాకు అర్థమైంది, ఒక్కసారి అందులో ఫెయిల్ అయ్యాను అంటే మళ్ళీ కష్టపడాలి, మళ్ళీ రెండవసారి ఫెయిల్ అయ్యాను అంటే మళ్ళీ కష్టపడాలి. ఇలా కష్టపడుతూ కష్టపడుతూ ఉంటే ఖచ్చితంగా నాకు విజయం వస్తుంది కదా స్వామి అని చెప్పి చిన్న పిల్లవాడిలాగా అతను ఆ స్వామీజీ ముందు అడుగుతాడు. కేవలం కష్టపడడం మాత్రమే కాదు నాయన, జీవితంలో కష్టాలు వచ్చినప్పుడు ఈ కష్టాలు అనేవి నిన్ను సిద్ధపరచడానికి, నిన్ను మానసికంగా దృఢంగా మార్చడానికి, నువ్వు చిన్న చిన్న వాటికే బెంబేలెత్తిపోకుండా మాటలు కానీ, చేష్టలు కానీ, పనులు కానీ, నీ యొక్క చుట్టూ పరిస్థితులను కానీ బలంగా మార్చుకోవడం కోసం, ఒక మనిషిని మనిషిగా తీర్చిదిద్దడం కోసం కష్టాలనేవి వారి జీవితాలలో అడుగు పెడుతూ ఉంటాయి. కనుక కష్టాలను చూసి భయపడకూడదు. ఇక పనుల విషయానికి వస్తే భగవంతుడు ఎవరి నుదుటి మీద నువ్వు ధనవంతుడిగా పుట్టు, నువ్వు ధనవంతునిగా చనిపో, నువ్వు పేదవాడిగా పుట్టు, లేదా నువ్వు పేదవాడిగా చనిపో అని చెప్పి ఎవ్వరి నుదుటి మీద రాయడు. వారి యొక్క తెలివితేటలను బట్టి మాత్రమే వారి యొక్క ఆ అదృష్టపు గడియలనేవి వేచి ఉంటాయి. ఆ అదృష్టపు గడియలలో వారు ఇది నాకు అదృష్టం కలిసొచ్చే సమయం అని చెప్పి తెలుసుకొని దానికి తగ్గ కృషిని చేసి వారు అదృష్టవంతులుగా మారతారు. కనుక వీటన్నింటినీ కూడా మనసులో పెట్టుకొని పట్టుదలగా, ఓర్పుగా కష్టపడి పనిచేస్తే ఎందులోనైనా కానీ ప్రతి మనిషి విజయాన్ని సాధిస్తాడు. ఈ మనుషులు కొంచెం వాటికే భయపడిపోతూ ఉంటారు. కొంచెం ఎత్తు మీద ఉన్న వారిని చూసి వీరే అదృష్టవంతులు అని చెప్పి అనుకొని అనుకుంటూ ఉంటారు. కానీ నిజానికి అందరూ అదృష్టవంతులే. వారి సమయానుకూలతను బట్టి సమయస్ఫూర్తిగా పనిచేసేవాడే నిజమైన అదృష్టవంతుడు నాయన. తల్లి, ఇప్పుడు నీకు అర్థమైంది కదా నీ యొక్క అదృష్టం కూడా ఎంత బాగుందో అని చెప్పి. ఇక నీ బంధం గురించి నువ్వు తెలుసుకోవాల్సిన పెద్ద రహస్యం చెప్తాను, జాగ్రత్తగా విను. ఈ యొక్క రహస్యం తెలియాలి అంటే కనుక ఈ చిన్న కథ వినమ్మా. నీకు ఈ రహస్యంలో ఉండే ఆంతర్యమేంటో పూర్తిగా అర్థమవుతుంది. ప్రతిరోజు కూడా నీ బంధానికి నీకు ఎప్పుడూ కూడా ఇంట్లో తరచుగా గొడవలనేవి జరుగుతూ ఉంటున్నాయి. ఈ గొడవలన్నింటికీ కూడా కారణం అతనే అని చెప్పి నువ్వు అనుకుంటూ ఉంటావు. అతను మాత్రం ఈ గొడవలన్నింటికీ కారణం నువ్వే అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇలా ఒకరికి మించిన ఒకరు అహం అంటే ఇగో ఉంటుంది కదా, ఆ ఇగో అనేది ఒకరికి ఒకరు ఏ మాత్రం తగ్గకుండా పెంచుకుంటూ వెళ్ళడం వల్ల ఇంట్లో తరచుగా గొడవలు అనేవి ఏర్పడుతూ ఉన్నాయి. అయితే తల్లి, నువ్వు చెప్పే మాట ఏంటి అంటే, అతను నన్ను ఏమాత్రం అర్థం చేసుకోడు బాబా, అతను నన్ను ప్రేమగా చూసుకోడు బాబా, అతను నన్ను ఇష్టపడడు బాబా, ఇవన్నీ కూడా అతని మనసులో లేనప్పుడు, అసలు ప్రేమ అనేదే లేనప్పుడు నన్ను పెళ్లి చేసుకొని నన్ను వారి ఇంటికి తీసుకొని వచ్చి ఇద్దరు బిడ్డల్ని కని ఇప్పుడు నాతో ఇలా ఉండడం ఎంతవరకు సరైనది బాబా? అందరూ నా వయసు వాళ్ళు చాలామంది చాలా ఆనందంగా వారి భర్తలతో జీవితాన్ని గడుపుతున్నారు. కానీ నేను మాత్రం ప్రతిరోజు కూడా కష్టాలు పడుతూ ఉన్నాను. ఒక ఒంటరి జీవితాన్ని భర్త ఉండి కూడా అనుభవిస్తూ ఉన్నాను అని చెప్పి ప్రశ్నించవచ్చు. ఇంకా అంతేకాకుండా బాబా, నా భర్తకు ఎన్నో చెడు వ్యసనాలు కూడా ఉన్నాయి బాబా, మద్యం, ఇంకా అంతేకాకుండా చెప్పుకోలేనివి కూడా కొన్ని ఉన్నాయి బాబా అని చెప్పి ఎన్నో నువ్వు నాకు చెప్తూ ఉంటావు తల్లి. అన్నింటినీ కూడా ఆలకిస్తూనే ఉన్నాను. కనుకనే నీ యొక్క బంధం గురించి రహస్యాన్ని చెప్పడానికి వచ్చాను బిడ్డ. ఈ చిన్న కథను విను తల్లి, నీకు పూర్తిగా తెలుస్తుంది. ఒక ఊరిలో ఒక ఆశ్రమం ఉంది. ఆశ్రమంలో ఎంతో మంది శిష్యులు ఉంటారు. ఆ శిష్యులన్ని అందరిలో కూడా ఒక శిష్యుడు చాలా వ్యతిరేకంగా, అంటే చాలా డిఫరెంట్గా ఉంటాడు. అతను ప్రతిరోజు అందరితో ఎక్కువగా మాట్లాడుతూ ఉంటాడు. అందరితో ఉపయోగం ఉన్నా మాట్లాడతాడు, పని ఉన్నా మాట్లాడతాడు, పని లేకపోయినా కూడా మాట్లాడతాడు. అయితే ఒకరోజు అందరి దగ్గర కూర్చొని ఏం చెప్తాడు అంటే, ఏదో మా ఇంట్లో బలవంతం మీద నేను ఈ ఆశ్రమానికి వచ్చాను, నాకు అంత అవసరం లేదు, నాది చాలా పెద్ద కుటుంబం, చాలా ధనవంతులైన కుటుంబం మాది, మాకు డబ్బుకు ఏ లోటు లేదు, సొమ్ముకు ఏ లోటు లేదు, ఏంటో మా వారు తెచ్చి నన్ను ఇక్కడ పడేశారు, అసలు నా విలువేంటో తెలుసా అని చెప్పి మొదలు పెడతాడు. ఇదంతా కూడా ఆశ్రమాన్ని నడుపుతున్న గురువుగారు వింటారనమాట. ఒకరోజు శిష్యులందరినీ కూడా పిలుస్తాడు, ఇతనితో సహా. పిలిచి ఏమని చెప్తారు అంటే కనుక, నాయన, ప్రతి ఒక్క మనిషికి ఒక సంకల్పం ఉంటుంది, అంతేకాకుండా ఒక విలువ అనేది ఉంటుంది. ఎప్పుడైనా కానీ మనిషి నోట్లో నుంచి వచ్చే మాట చాలా అర్థంతో కూడి ఉండాలి, ఎదుటి వారికి ఉపయోగపడేలా ఉండాలి, ఎదుటి వారికి కోపం తెప్పించకుండా ఉండేది అయి ఉండాలి, ఎదుటి వారిని సంతోష పెట్టేటట్లుగా ఉండాలి. ఇలా ఉపయోగపడని మాట ఈ నాలుగు కాకుండా వ్యతిరేకంగా వారికి ఏ రకంగా కూడా ఉపయోగపడకుండా వారిని కోపానికి, ఆవేశానికి, ద్వేషానికి, స్వార్థానికి గురిచేసే మాట ఎదుటి వారితో మాట్లాడకుండా ఉంటూ మౌనంగా ఉండటమే మంచిది. నేను మీకు ఒక పదిహేను రోజులు సమయాన్ని ఇస్తున్నాను. ఈ పదిహేను రోజులు మీరు సంకల్పించుకోండి. ఏమని అంటే కనుక, అవసరం ఉంటేనే పక్కవారితోనైనా కానీ మాట్లాడతాను, అవసరం లేకుండా ఎవ్వరితో నేను మాట్లాడను అని చెప్పి సంకల్పించుకోండి. అప్పుడే మీ మనసులో ఒక నిజమైన జ్ఞానం అనేది ఏర్పడుతుంది, ఒక మంచి మనశ్శాంతి అనేది మీకు కలుగుతుంది. ఈ మాటల వల్లే గొడవలు అవుతాయి, తగాదాలు అవుతాయి, పెద్ద పెద్ద వాటికి కూడా దారితీస్తాయి. మనిషి దెబ్బ కంటే కూడా మాటకి పదునెక్కువ అని చెప్పి చెప్తారనమాట.
అప్పుడు ఇలా గురువుగారు చెప్పంగానే అందరూ కూడా మనసులో సంకల్పించుకుంటారు, అందరం కూడా ఇక నుంచి అవసరమైనప్పుడే మాట్లాడుకుందాము అని చెప్పి. ఇక అందరూ ఎవరి గదుల్లోకి వారు వెళ్ళిపోతారు. ఈ అతిగా మాట్లాడే వ్యక్తి కూడా వారి గదిలోకి వారు వెళ్ళిపోతారనమాట. ఇక అందరూ కూడా ఇలా సంకల్పించుకొని ఒక రెండు రోజులు మూడు రోజులు ఉంటారు. ఇలా రెండు మూడు రోజులు ఉన్న తర్వాత అందులో కొంతమంది మాత్రం మాట మీద ఆ సంకల్పం మీద నిలబడలేక మామూలుగా మునుపటి స్థితిలో జీవిస్తూ ఉంటారనమాట. ఇతనికి మూడు రోజులు గడిచిన తర్వాత పిచ్చెక్కిపోతుంది. మౌనంగా ఉంటున్నాడే కానీ మనసులో ఎన్నో రకాల మాటలు మెదడులో తిరుగుతూ ఉన్నాయి, ఎన్నో రకాల ప్రశ్నలు. ఆ మనసంతా కూడా మాట్లాడితే బాగుండు మాట్లాడితే బాగుండు అనేంత పిచ్చిగా గందరగోళంగా మారిపోయింది. గబా గబా వస్తాడు ఆశ్రమంలో గురువుగారి దగ్గరికి. తనకు ఎలా ఉందో మొత్తం కాగితం మీద రాసి చూపిస్తారు. చూపించి నేను ఇక సంకల్పాన్ని వదలొచ్చా, ఇలా మూడు రోజులు ఉన్నాను కదా, నేను సంకల్పం మీద నిలబడినట్టేనా అని చెప్పి అడుగుతారు. అప్పుడు ఆ స్వామి ఏం చెప్తారు అంటే, నాయనా ఉన్నది మూడు రోజులే, నేను ఇచ్చింది పదిహేను రోజులు, నువ్వు సంకల్పం మీద ఎలా నిలబడినట్లవుతుంది? ఇప్పుడు నువ్వు మధ్యలో వదిలేస్తే ఇంకొన్ని రోజులు ఉండు అంటే నాకు మనసులో ఇలా గందరగోళంగా చికాకుగా ఉందని కూడా రాస్తాడు. అది కూడా చూసి, నాయన అలా అందరికీ ఉంటుంది సహజమే, దాన్ని కూడా దాటగలిగినప్పుడే మనిషి నిజమైన జ్ఞాన స్థితిలోకి వెళ్తాడు అని చెప్పి చెప్తారనమాట. ఇక తను చేసేదేమీ లేక ఇంకొన్ని రోజులు ఇలాగే ఉందామని చెప్పి గదిలోకి వచ్చి ఉంటారు. ఇక కరెక్ట్గా ఒక ఎనిమిది రోజులు గడుస్తుంది. ఎనిమిది రోజుల తర్వాత కూడా ఇంకా పిచ్చెక్కినట్లుగా అనిపిస్తుంది. ఇక గురువుగారి దగ్గరికి వస్తాడు. గురువుగారి దగ్గరికి వచ్చి ఇలా చెప్తాడు, ఇక నేను సంకల్పాన్ని వదలొచ్చా, నేను మాట మీద నిలబడినట్లేనా, సరిగ్గా నేను నిండా ఏడు రోజులు ఉన్నాను కదా అని చెప్పి అంటాడు. అప్పుడు ఆయన చెప్తాడు, అయ్యో ఏడు రోజులకే ఇలా అనుకుంటే ఎట్లా, ఎంతో మంది అడవులలో సంవత్సరాలు సంవత్సరాలు ధ్యానంలో ఉండి ప్రశాంతంగా ఉంటున్నారు అని చెప్పి చెప్తాడనమాట. అప్పుడు అతను ఏమనుకుంటాడంటే, సరే నేను ఏది చేసినా కూడా ఈ గురువుగారు ఇలాగే అనేట్లుగా ఉన్నారు, పదిహేను రోజులు ఇలాగే ఉందామని చెప్పి అవసరమైనప్పుడు మాత్రమే గదిలో నుంచి బయటికి వచ్చి తనకు కావలసిందేంటో కాగితం మీద రాసుకొని వేరే వారి దగ్గర తన యొక్క పనిని స్వీకరించుకొని తరువాత మళ్ళీ గదిలోకి వెళ్ళి ధ్యానంలో కూర్చోవడం మొదలుపెట్టాడు. ఇలా పదిహేను రోజులు గడుస్తుంది. పదిహేను రోజులు గడిచిన తరువాత తన మనసుకి ఎందుకో అనిపిస్తుంది, ఒక్కసారి అడవుల్లోకి వెళ్ళి ధ్యానంలో కూర్చుందాము అని చెప్పి. అలా అడవుల్లోకి ఎవ్వరికీ చెప్పకుండా వెళ్ళిపోతాడనమాట. వెళ్ళిపోయి ఆ యొక్క మహా అరణ్యంలో దట్టమైన అడవిలో అడవి మధ్యలో కూర్చొని ధ్యానంలో కూర్చుంటాడు. ధ్యానంలో కూర్చున్నప్పుడు అతనికి ఎన్నెన్నో గుర్తొస్తాయి. ఇంట్లో జరిగిన గొడవలు, తన యొక్క భార్యతో జరిగిన గొడవలు, తన యొక్క తల్లిదండ్రులతో జరిగిన గొడవలు, తోబుట్టువులతో జరిగిన గొడవలు అన్నీ కూడా గుర్తించి మనసంతా కూడా గందరగోళంగా ఉంటుంది. ఇంకొంచెం దూరం నడుస్తాడు. అసలు కాకులు దూరని కారడవి అని చెప్పి చెప్తారు కదా, అలా చుట్టుపక్కల నర మనిషి మోత కూడా వినపడిన చోటికి వెళ్ళి కూర్చుంటాడు.
కూర్చొని మళ్ళీ ధ్యానంలో కూర్చుంటాడు. ఇక తరువాత అలా కొన్ని రోజులు కొన్ని రోజులు గడుస్తూ ఉంటాయన్నమాట. అతను అలా ధ్యాన ముద్రలోనే కూర్చొని ఉంటాడు. ఇక ఈ ఆశ్రమంలో ఉన్న వారందరూ ఏమనుకుంటారు అంటే కనుక, అతను చనిపోయాడేమో, అడవిలోకి వెళ్ళిపోయాడు కదా, ఏదైనా ఒక క్రూర జంతువు అతన్ని తినేసిందేమో అని చెప్పి అనుకుంటారు. ఇలా కొన్ని రోజులకి కొన్ని నెలలకి అతను సరిగ్గా ధ్యాన స్థితిలోకి వస్తాడు. వచ్చి ఆ చుట్టుపక్కల ఉన్న అడవిలో పక్షులు చేసే కిలకిలలు, సెలయేటి అలజడులు, గాలి శబ్దాలు ఇవన్నీ కూడా అతనికి క్లియర్గా వినిపిస్తాయి. మనసంతా కూడా ప్రశాంతంగా మారిపోతుంది. ఇలా దగ్గర దగ్గర ఆయన ఐదు నెలలు కష్టపడిన తర్వాత ఆ స్థితిలోకి అయితే వెళ్తాడనమాట. ఇక ఆ స్థితిలో నుంచి బయటికి వచ్చి మనసంతా కూడా ప్రశాంతంగా ఉంచుకొని ఆ యొక్క మనసులో ఏ అలజడి లేకుండా ఆనందంగా తన యొక్క మానసిక స్థితి తయారవుతుంది. ఇక మళ్ళీ ఆశ్రమానికి తిరిగి వస్తాడు. ఆశ్రమంలో ఉన్న శిష్యులు, గురువుగారు అందరూ అతని చుట్టుముడతారనమాట. చుట్టుముట్టి నువ్వేమన్నా చనిపోయావేమో అని చెప్పి అనుకున్నాము, నువ్వు ఇన్ని రోజులు అడవిలో ఏం చేశావని జరిగిందంతా కూడా తెలుసుకుంటారు. అతను మాత్రం అవసరమైనప్పుడు ఏ సమాధానం సరిగ్గా చెప్తే ఎదుటి వారికి అర్థమయ్యిందో ఆ రీతిలో చెప్పి మళ్ళీ సైలెంట్ అయిపోయాడు. ఇదివరకిలాగా ఎక్కువగా వాగుడుకాయలాగా వాగడమైతే పూర్తిగా ఆపేస్తాడు. అతనిలో మార్పును చూసి ఆ గురువుగారు చాలా సంతోషపడతారనమాట. అయితే ఈ కథ ద్వారా బాబాగారు చెప్పాలి అనుకుంటున్న మాట ఏంటి అంటే కనుక, తల్లి, భార్య దగ్గర భర్త అయినా కానీ భర్త దగ్గర భార్య అయినా కానీ ఎక్కువగా మాటలాడుకోవడం వల్లే, ఒక చోట కూర్చొని ఎక్కువ సమయాన్ని లేనిపోని మాటలతో గడపడం వల్లే ఈ గొడవలు తగాదాలు అనేవి వస్తున్నాయి. కనుక ఇకపై నీ యొక్క బంధం విషయంలో నువ్వు గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటి అంటే కనుక, అతిగా మాట్లాడవద్దు, అవసరమైతేనే మాట్లాడు, ఆ మాట కూడా విలువగా మాట్లాడు. అంతేకాకుండా ఆ మాట ఒక అర్థంతో ముగిసేటట్లుగా మాట్లాడు, అతను అడిగిన దానికి మాత్రమే సమాధానం చెప్పు. ఇలా కొంచెం మాటలు అనేవి నువ్వు తగ్గించుకున్నా, నీ బంధం తగ్గించుకున్నా ఖచ్చితంగా ఆ బంధంలో డెబ్బై శాతం గొడవలు అనేవి తప్పకుండా తీరిపోతాయమ్మా. ఇది అక్షర సత్యం తల్లి. ఇక నువ్వు గ్రహించాల్సిన ముఖ్యమైన విషయం కూడా ఇవి ఇదే. లేనిపోకు అంటే కారణం లేకుండా మాత్రం అస్సలు మాటలు అనేవి నీ నోటి వెంట రాకూడదు. ఏదైనా ముఖ్యమైన కారణం, ముఖ్యమైన అవసరం, ఇది చెప్పాల్సిన విషయం అనుకుంటేనే మాట్లాడు తప్ప ఇక విడిగా మాత్రం నీ నోటిని తెరవద్దు. అదే విధిగా ఈ యొక్క భర్త కూడా, అంటే ఎవరైతే ఇప్పుడు నా మాట వింటున్నారో మగవారు, వారు కూడా ఖచ్చితంగా భార్యల దగ్గర కనుక ఇలాగే చేస్తే ఖచ్చితంగా మీ మధ్య గొడవలు అనేవి తగ్గుతాయి. అంతేకాకుండా ముఖ్యంగా భర్తలు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అంటే కనుక, బయట ఎన్నో రకాలుగా పది మందిలో తిరిగి వచ్చే మీకు ఇంట్లో నాలుగు గోడల మధ్య ఒంటరిగా ఉండే ఆడపిల్లకు చాలా తేడా ఉంటుంది మానసికంగా. కనుక ప్రేమగా తిన్నావా, ఆరోగ్యం ఎలా ఉంది, నీ ఒంట్లో నీ యొక్క బాగోగులు అనేవి జాగ్రత్తగా చూసుకో, నీ తర్వాతే నాకు ఎవరైనా అని చెప్పి ఒక్క మాట మీరు చెప్పారు అంటే కనుక ఆ బంధం ఇంకా బలపడుతుంది. ఆ ఆడపిల్లకి ఆ మాటకు మించిన మరొక వరం అనేది ఉండదు. ఇక ఆ భర్త భగవంతుని తర్వాత కూడా, అంటే భగవంతుడి కంటే ముందే నా భర్త అని చెప్పి ఆడపిల్ల అనుకుంటుంది, అంతటి విలువనిస్తుంది. కనుక ఇటువంటి మెలకువలు అనేవి తెలుసుకొని బంధం పట్ల బాధ్యతగా ఉంటే కనుక ఖచ్చితంగా మీ జీవితాలలో ఒక మంచి అదృష్టం అనేది కలిసి వచ్చేలా నేను చూస్తాను. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు పడ్డారు, ఎన్నో బాధలు పడ్డారు. ఇకపై అటువంటి కష్టాలు ఏవీ లేకుండా నా ఆశీర్వాద బలంతో, నా గురు బలంతో మీ యొక్క కాపురం అనేది పచ్చగా ఆనందంగా ఉంటుంది తల్లి, నన్ను నమ్మమ్మా అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదా. బాబాగారు మన మంచి కోసం, మన యొక్క కుటుంబం కోసం అందించిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనిపిస్తే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మొదటిసారి Sai pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే కింద రెడ్ కలర్లో కానీ సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, బ్లాక్ కలర్లో కానీ, ఆ బటన్ని ప్రెస్ చేసి పక్కనే ఆల్ సింబల్ ఉన్న బెల్ని యాక్టివ్ చేసుకుంటే ప్రతిరోజు బాబాగారి సందేశాలు అనేవి మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ప్రతిరోజు బాబాగారి సందేశాలు అనేవి మీరు చక్కగా వినవచ్చు. మరి రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి యొక్క ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.